నమస్కారం. కేంద్ర ప్రభుత్వం జిఎస్టీపై తీసుకున్న నిర్ణయానికి హర్షిస్తూ ఈరోజు ఉప్పల్ డివిజన్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగు జరుగుతుంది. ఈ యొక్క ప్రెస్ మీటు అధ్యక్షులు మార్నేని ఫణీందర్ గారి ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు ధర్మారెడ్డి గారు, దువ్వల రమేష్ గారు, అడుపు రమేష్ గారు పాల్గొనడం జరుగుతుంది. ధర్మారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు మార్నేని ఫణీందర్ గారి ఆధ్వర్యంలో ఒక పత్రికా విలేకరుల సమావేశం జరపడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల అభివృద్ధి దిశలో పయనిస్తూ ఈరోజు జిఎస్టిలో పలు రాయితీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సామాన్య, మధ్యతరగతి, బీద కుటుంబాలకు మేలు చేసే విధంగా ఈనాడు ఈ రాయితీలు ఇవ్వడం మనం హర్షించదగ్గ విషయము. రానున్న రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి చేపడుతుంది. జిఎస్టీ అంటే మన సామాన్యులకు అందరికీ తెలుసు. ఈ జిఎస్టీ పెనుభారం అవుతున్న అనుకుంటున్న ద- దశలో ఈ నరేంద్ర మోడీ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని సామాన్య, మధ్య, బీద తరగతి ప్రజలకు మేలు చేసే విధంగా జిఎస్టీలో పలు రాయితీలు ఇచ్చారు. దాని విధంగా ముఖ్యంగా ఏంటంటే, నిత్యావసర వస్తువులు, మనం వాడుకునే వస్తువులు అందరి మీద కూడా ధరలు తగ్గుతాయి. అందరికి అందుబాటులో, సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో వచ్చే విధంగా చేసినందుకు ముఖ్యంగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
మిత్రులకు నమస్కారం. కేంద్ర ప్రభుత్వం జిఎస్టీపై తీసుకున్న నిర్ణయానికి హర్షిస్తున్నాను. Thank you.
వచ్చిందా?
హలో, ఉప్పల్ డివిజన్ బీజేపీ అధ్యక్షులు మార్నేని ఫణీందర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మిత్రులకి నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే GST పైన తీసుకున్న నిర్ణయాన్ని చాలా స్వాగతించదగిన విషయం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, before two thousand fourteen, after two thousand fourteen. Before two thousand ఫోర్టీన్లో మన భారతదేశంపై అప్పు రూపేణా ఎంత ఉందనేది, ఆ ఫ్యూయల్ భారం కానీ ఇతరత్ర విషయాల్లో ఆ అప్పు తీర్చడానికి అకౌంటబిలిటీ లాగా ఒక వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని కరెక్ట్ గాడిలో పెడతానికి తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా GST తీసుకురావడం జరిగింది. ఇక GST అమలు చేసే విషయంలో మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చాలా అద్భుతమైన ఆలోచనతోటి కొనసాగించడం జరిగింది జిఎస్టీని. ఇప్పుడు ఆ ఫ్యూయల్ భారం కానీ, ఇంధన భారం కానీ, ఇవన్నీ కూడా అప్పులు తీర్చడం విషయంలో కానీ కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని కూడా ప్రజలు వాళ్ళు మంచి ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి కూడా వాళ్ళు కొంచెం భారం పడినా అటు ఇటు కానీ మంచిగా మన పాలన, ఆయన పాలన నచ్చి నరేంద్ర మోడీ గారిని మూడోసారి కూడా ప్రధానమంత్రిగా చేసినందుకు ప్రజలకి మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక GST విషయానికి వస్తే ఈ రోజున బడుగు బలహీన వర్గాలకి నిత్యావసర సరుకుల విషయంలో చాలా మంచి ఆలోచనతోటి ఆల్రెడీ మేడం సీతారామన్ గారు చెప్పడం జరిగింది, ఏది దీపావళి బొనాంజా అని. అయితే ఈ ఆత్మనిర్భర్ భారత్ ద్వారా కొన్ని విషయాలు ఈ మీడియా ద్వారా మేము ఉప్పల్ డివిజన్ నుంచి ఉప్పల్ పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో, ఈ GST అండర్ విషయంలో ముఖ్యంగా నిత్యావసర సరుకులు, ఈ ఆయిల్ కానీ, షాంపూ కానీ, టూత్పేస్ట్ కానీ, ఈ నెక్స్ట్ బటర్, నెయ్యి, ఇవన్నీ కూడా నిత్యావసరంగా యూజ్ చేసేవి. వీటి మీద దాదాపు పద్దెనిమిది శాతం ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు శాతం కుదించారు. అలానే మనకి ముఖ్యంగా రైతులు, ఆ రైతులు తీసుకునే ట్రాక్టర్స్ విషయంలో కానీ, బయోపెస్టిసైడ్స్ విషయంలో కానీ, వాళ్ళు తీసుకునే ఇరిగేషన్ సిస్టమ్ కానీ, అగ్రికల్చర్ సంబంధించిన మిషనరీస్ కానీ, వీటన్నిటి మీద కూడా ఇదివరకు పద్దెనిమిది నుంచి పన్నెండు శాతం ఉండేది, అది కూడా ఐదు శాతం కుదించారు. చాలా హర్షించదగిన విషయం. ఇంకోటి, మనం ముఖ్యంగా ఆరోగ్య విషయంలో, హెల్త్ కేర్ సెక్టర్ విషయంలోకి వచ్చే వరకు ఈ లైఫ్ ఇన్సూరెన్స్, కరోనా సంబంధించి చాలా ఇన్సూరెన్స్లు కూడా బాగా పెరిగిపోయినాయి. దీని మీద ప్లస్ డయాగ్నోస్టిక్స్ కిట్స్ మీద, అలానే ఈ గ్లూకోమీటర్ షుగర్ వ్యాధిగ్రస్తులు వాళ్ళు వాడుతున్నారు గ్లూకోమీటర్ వాళ్ళ విషయంలో కానీ, ఇవన్నీ కూడా పద్దెనిమిది శాతం ఉండేవి, దాన్ని ఇప్పుడు ఐదు శాతం కుదించారు. చాలా హర్షించదగిన విషయం ఇదంతా కూడా. అట్లానే ఈ ఆటోమొబైల్స్, ఇప్పుడు ప్రతి మధ్యతరగతి కుటుంబం కూడా ఈ ద్విచక్ర వాహనాలు ప్లస్ ఈ మన ఆటో అన్న ఆటో నడిపే వాళ్ళు, వీళ్ళందరూ త్రిచక్ర వాహనాలు, three wheel three wheel vehicles కూడా వీటన్నిటి మీద కూడా దాదాపు ఇరవై ఎనిమిది శాతం ఉండేది, దాన్ని పద్దెనిమిది శాతం తీసుకొచ్చారు, అంటే పది శాతం తగ్గింది. ఇట్లా ఇంకోటి ఏంటంటే ఈ మెయిన్గా ఎలక్ట్రానిక్ అప్లికేషన్స్లో ప్రతి మధ్యతరగతి కుటుంబం కూడా ఎయిర్ కండిషనర్, ఏసీ కానీ, టెలివిజన్ కానీ, మానిటర్స్ కానీ, ప్రొజెక్టర్స్ కానీ, అట్లనే పిల్లలు చదువుకునే మానిటర్స్, పిల్లలు చదువుకునే ల్యాప్టాప్స్ కానీ, ఇవన్నిటి మీద కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు. ఈ విధంగా GST రూపేణా చక్కగా కేంద్ర ప్రభుత్వం అలానే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో చాలా హర్షించదగ్గ విషయం. ఈ విషయంలో తప్పకుండా వారికి మన ఉప్పల్ డివిజన్ బీజేపీ కార్యాలయం నుండి వారికి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, అలానే మోదీ గారు ఇక మీదట తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. మన భారతదేశం అగ్రగామి దేశంలో ఇప్పటికే మూడో స్థానంలో ఉంది. ఆ మూడో స్థానం నుంచి అతి త్వరలోనే రెండు నుంచి ఒకటిగా ఒకటో స్థానం చేరుకునే దిశలో ఉంటుందని చెప్పి, అలానే స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఇవన్నీ చాలా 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 తీసుకున్న నిర్ణయాలు. ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా, చాలా విషయాల్లో మేక్ ఇన్ ఇండియా ద్వారా ఎన్నో మిషనరీస్ కనిపెట్టారు. కాబట్టి ఈ అన్ని విషయాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రతి ఒక్కొక్క విషయం చాలా హర్షించదగిన విషయం. అందుకని చెప్పి ఈ మీడియా ద్వారా మేము ప్రజలకి తెలియాలని చెప్పి పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. ధర్మారెడ్డి గారు, అలానే విఠలరావు గారు, దువ్వాల రమేష్ గారు, అడుగు రమేష్ గారు పాల్గొన్నారు. ఈ ఈ యొక్క విషయాల్ని క్లుప్తంగా తెలియాలని చెప్పి ఈ మీడియా తెలియజేస్తున్నాను. భారత్ మాతకి జై, జై హింద్, జై తెలంగాణ.